Preview, preview.
వైరిణ క్షయ నిర్మూలనార్థం చ మయా చ అస్మిన్ దేవాలయే శ్రీ మంజునాథ స్వామి దేవాలయేన భారతదేశస్య సమస్త.
మాతా కీ జై జవాన్, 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 జై జవాన్. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం మాతరం, వందే మాతరం. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
మేఘాలు కుమ్ముకున్నాయి. క్రమేణా అవి పుంజుకుంటా ఉన్నాయి. చాలా వరకు యుద్ధం తీవ్ర స్థాయిలో చేరుతా ఉంది. యుద్ధం చాలా ఇదిగా జరుగుతుంది. మన వీర సైనికులు అక్కడ పోయిందును, వీర సైనికులు అక్కడ పోయిందును వాళ్ళ ప్రాణాలు కూడా అరచేతిలో పెట్టుకుని మన దేశ రక్షణ కోసం అహర్నిశలు కృషి చేస్తూ అదే మన దేశాన్ని కాపాడేదానికి అన్ని విధాలా ఉన్నారు. చాలా మంది వాళ్ళ ప్రాణ త్యాగాలు కూడా చేస్తున్నారు. దానికి మన అనంత మొన్న నిన్న జరిగిన అనంతపురం జిల్లాకు చెందిన మురళీ నాయక్ కూడా దానికి ఒక ఎగ్జాంపుల్. ఆయన కూడా ఆడ చనిపోవడం జరిగింది. ఆయన భౌతిక దేహాన్ని కూడా ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. మన ఎక్స్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దానికి తీవ్ర సంఘీభావం తెలిపినారు. తీవ్రంగా చాలా బాధపడినారు. దానికి వచ్చిన అక్కడ ఉండే వాళ్ళకందరికీ ఆయన వచ్చిన వాళ్ళ ఫ్యామిలీతో కూడా మాట్లాడేసి వాళ్ళకు చాలా వరకు బాధ పెట్టి వాళ్ళు వీలైనంత సహాయం చేస్తానని కూడా ఉద్ఘాటన చేయడం జరిగింది. ఈ విధంగా ప్రజలు ఈ విధంగా నా వీళ్ళు మన నాయ వీళ్ళు సోల్జర్స్ అందరూ అక్కడ కష్టపడి వాళ్ళ ప్రాణత్యాగాలు చేస్తున్నారు. మన ఇండియాను కూడా గెలిపించాలని తీవ్ర దీంతో ఉన్నారు. ఈరోజు మనం అంతా ఇక్కడ హాయిగా సంతోషంగా ఉన్నాం, కానీ వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కాబట్టి మనం శక్తివంతమైన దేశం, ఎంత శక్తివంతమైన మన దేశమైనా ఆ దేవుని కృప చాలా అవసరం మనకు. ఆ దేవుని కృప చాలా, అందుకోసమే ఈరోజు మనం అందరూ కలిసి ప్రజలందరూ ఇక్కడ వచ్చేస్తున్నాను, ఆ దేవుని దగ్గరికి వచ్చేందును. ప్రతి మసీదుల్లో కూడా ప్రతి టెంపుల్స్లో కూడా, ప్రతి చర్చిల్లో కూడా మనం ఈరోజు మన ఆర్మీ కోసం మనం ఆడపోయి ఫైట్ ఫైట్ అవుట్ చేయలేము, కానీ అట్లీస్ట్ వాళ్ళ కోసం ఇక్కడ నిలబడి వాళ్ళ కోసం మనం వచ్చి ప్రార్థనలు చేసేసి మనకి వచ్చి దేవుని ఒక ఇది సపోర్ట్ వాళ్ళకి ఇప్పించాలా. దానికోసం దేశమంతా దీన్ని కదిలి రావాలనే ఉద్దేశంతో మేము కూడా ఇక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వచ్చినాము. ఇక్కడ వచ్చేసి పూజలు చేశాము. అనంతరం వచ్చిందను ఖచ్చితంగా మన దేవుడు దీన్ని తోడుగా ఉండాలా, ఖచ్చితంగా మనకు విజయం చేకూర్చల్లా, మనకు తక్కువ స్థాయిలో ప్రాణ నష్టం జరగల్లా, ఏ దీనికి ఎవరి కుటుంబాల్లో కూడా హాని జరగకూడదు, అందరికీ అది జరిగి మనం తొందరగా విజయం మనం చేకూర్చాలని చెప్పి ఆ దాన్ని కోరుకోవడం, ఆ స్వామిని కోరుకోవడం జరిగింది. ఖచ్చితంగా అదే జరుగుతుంది. ఇక్కడ వచ్చి ఏమి కోరుకున్నా అదే జరుగుతుంది. కాబట్టి తొందరలో కూడా తొందరగా యుద్ధం కూడా ముగించుకుని మన విజయకేతనం దగ్గరికి పోయేసి మనం సంబరాలు కూడా చేసుకునే టైం కూడా దగ్గరలో ఉంటుందని చెప్పి నేను ఊహించుకుంటా ఉన్నాను. ఆ దేవుని కూడా ఈరోజు అదే ప్రార్థిస్తున్నాను. గెలిచిన తర్వాత తిరిగి దీనికి వచ్చేసి ఆ దేవునికి ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
పోయి పడిపోతుంది సార్. చెరువులో ఈ పక్క పడితే అన్నా ఒకవేళ నీళ్ళలో పడితే అంటే ఈ పక్క రోడ్డు అయితే రోడ్డు చాలా మంచిది.
రోడ్డు అవును అవును ఎట్లా ఎట్లా తిరిగినా ఇబ్బంది.
ఆ రోడ్లో పడితే వెంటనే స్పాట్ ఇబ్బంది సార్, రోడ్డు సార్ అట్లా ఇబ్బంది.
అక్కడ చెరువు, ఇక్కడ రోడ్డు.
దాని తర్వాత నిమ్మనపల్లి సైడ్ రోడ్డు సార్, మీరు ఆ పక్క పోయినారు లేదా నాకైతే తెలియదు సార్, మొత్తం గుంతలే సార్.
పోయింది బజ్జంకొండ దాటిన తర్వాత కదా.
ఎక్కడ కూడా బసంకొండ దగ్గర నుండి మనము అక్కడ మాచిరెడ్డి గారి పల్లి వరకు చూస్తే కూడా ఇవే గుంతలు ఉంటాయి సార్. కాబట్టి వాటి మీద మేము ఇంతకు ముందు కూడా చెప్పినాం సార్.
ఇవన్నీ చేయాల్సింది మ్యాక్సిమం వీళ్ళే, ఈ మున్సిపల్ కమిషనరే.
సార్ అంటే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ సార్, బయట అది మున్సిపల్ ఆర్ఎన్బి సార్.
మున్సిపల్ కమిషనర్ చేయాల్సింది. అది ఆర్ఎంబి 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 రోడ్స్ అంతా ఆర్ఎంబి, వీళ్ళు వీళ్ళు
కాబట్టి వాళ్ళు ఆర్ఎన్బి సార్ వీళ్ళు మీరు అట్లా సిఫార్సు చేసి మున్సిపల్ కమిషనర్ గారు.
ఫస్ట్ పాట్ హోల్స్ అన్ని క్లియర్ చేయాలి.
అవును సార్, అవును సార్, ఐడెంటిఫై చేసి చేయండి సార్.
ఫస్ట్ ఐడెంటిఫై చేసి దాన్ని క్లియర్ చేయాలి.
కమిషనర్ గారు అయితే ఫస్ట్ ఇవి నిర్మించాలి సార్. సేఫ్టీ రాడ్స్ అయితే ఉన్నాయి కదా, అవైతే వెంటనే నిర్మించాలి సార్. కాబట్టి కొద్దిగా సిఫార్సు చేయమని చెప్పండి సార్. మదనపల్లిలో పలు చోట్ల ఎక్కువ రద్దీ ఉన్న ప్రదేశాల్లో ఎక్కువ శాతం ప్రజలు ప్రయాణిస్తున్న రోడ్లు అన్ని గుంతలు గతుకులతో పాడైపోయి ప్రమాదకరంగా మారిన రోడ్లను వెంటనే మరమ్మత్తు చేయించి ప్రమాదకరంగా మారిన రోడ్లలో ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనం చూస్తే మరీ ముఖ్యంగా మదనపల్లికి ఆర్టీసీ బస్టాండ్కి అతి చేరువలో ఉన్న కోమటివాన్ చెరువు పైన వేసిన నిర్మించిన రోడ్డులో ఎక్కువ శాతం ఎక్కడ చూసినా కూడా గుంతలు గుంతలు పడి అలాగే ఆ గుంతలు రోడ్డుకి ఇరువైపులా సేఫ్టీ కోసం నిర్మించిన రాడ్లన్నీ కూడా విరిగిపోయి ఆ విరిగిపోయి కొన్ని అయితే ఆ చెరువులో కూడా పడిపోవడం జరిగింది. ఇలాగా రోడ్లు పాడైపోయి ఇలా సేఫ్టీ రాడ్లు కూడా విరిగిపోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ రోడ్డులో అంతా కూడా ఎక్కువ శాతం విద్యార్థులు, విద్యార్థుల్ని స్కూళ్ళకు వదిలి పిలుచుకురావడానికి తల్లిదండ్రులు, అలాగే కొంతమంది గ్రౌండ్స్కి వెళ్ళడానికి వాళ్ళు వాకింగ్ అలా చేసుకోవడానికి గ్రౌండ్కి వెళ్ళడానికి వృద్ధులు ఎక్కువ శాతం ఆ రోడ్డు మీద ప్రయాణిస్తూ ఆ రోడ్డు మీద నడుస్తూ ఉంటారు. వాళ్ళు ప్రమాదవశాత్తు ఏదన్నా ఒక రోడ్డు ఒక ఒకటే రోడ్లోనే రెండు బండ్లుగాన వస్తే ఆ బండ్లు తప్పు అదుపు తప్పి చెరువులో పడిపోయే ప్రమాదం ఎక్కువ ఉంది. అలాగే ఈ పక్కకు వస్తే అదుపు తప్పి రోడ్లో పడిపోయి ప్రమాదం జరిగేదే కాదు, వెంటనే ప్రాణాలు కోల్పోయే పరిస్థితి కూడా ఈరోజు కోమటివాని చెరువు పైన నిర్మించిన రోడ్లో ఉంది. అలాగే ఇంకోటి ఇంకో రోడ్డు గమనిస్తే ఎక్కువ శాతం స్కూల్స్, దేవాలయాలు ఉన్న మదనపల్లి నిమ్మనపల్లి రోడ్డు అయితే ఇంకా అధ్వానంగా తయారైంది. దాదాపుగా మూడు సంవత్సరాలుగా ఆ రోడ్డు పరిస్థితి అలాగే ఉన్నా కూడా కానీ ఎలాంటి అధికారులు కానీ వాటి మీద మాట్లాడిన వాళ్ళే లేరు, వాటి మీద చర్యలు తీసుకున్న వారు లేరు. మేము ఇదే విషయమై గతంలో కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దయచేసి ఇప్పుడైనా అధికారులు స్పందించి నిమ్మనపల్లి మదనపల్లి రూట్ అయితే ఎక్కువ ఎక్కువగా వశిష్ఠ స్కూల్ అక్కడే ఉంది, కేశవరెడ్డి స్కూల్ అక్కడే ఉంది, ఎక్కువగా ఆ అక్కగారులో దేవస్థానం అక్కడే ఉంది, సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం అక్కడే ఉంది. వాటికన్నిటికీ కూడా ప్రజలు ఎక్కువ శాతం పోతూ ఉంటారు. ప్లస్ అవన్నీ కూడా సింగిల్ రోడ్స్. ఎక్కువ నిమ్మనపల్లి మదనపల్లి రోడ్డు ఎక్కువ ఎప్పుడు కూడా ప్రమాదాలు ఎక్కువ జరిగే రోడ్డు. అలాంటి ప్రమాదాలు ఎక్కువ జరిగే రోడ్డులోనే ఇప్పుడు మరీ మళ్ళీ గుంతలు గుంతలుగా పడిపోయి కనీసం ప్రయాణం చేసేదానికి కూడా వీలు లేకుండా గుంతలు గుంతలుగా అయిపోయి అక్కడ స్కూల్ పిల్లోళ్ళు స్కూల్ వ్యాన్లు పోవాలంటే కూడా పోకు పోలేని పరిస్థితి ఈరోజు నెలకొనింది. కావున ఆల్రెడీ ప్రమాదాలు ఎక్కువ జరిగి ఉండే రోడ్డులో ఇలాగ గుంతలు పడి ఇంకా రోడ్లు అధ్వానంగా అయిపోవడం వల్ల ప్రమాదాలు ఎక్కువ జరిగి ప్రమాద ప్రమాదాలు జరగడం వల్ల ప్రజలు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే అధికారులు స్పందించి ఆ అది ఆ రోడ్లన్నింటినీ కూడా మరమ్మతులు చేపించి వెంటనే వాటిని బాగుపరిచి ప్రజలకు ప్రమాదవశాత్తు నుండి నివారించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే కూటమి ప్రభుత్వ నాయకులైతే అప్పుడు వాళ్ళు అధికారంలోకి రాకముందు ఎక్కడ చూసినా రోడ్లు ఇలా ఉంటే ఆ రోడ్ల దగ్గర పోయి ధర్నా చేసి అలాగే అక్కడ నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. అదైతే మీరు చాలా మంచి పని చేశారు. అప్పుడున్న ప్రభుత్వాన్ని వ్యతిరేకించి మీరు రోడ్లు ప్రజల సమస్యలపైన చాలా బాగా పోరాటం చేసి బాగా మాట్లాడారు. కానీ ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి మీ చేతుల్లోనే ఉంది అధికారం, మీరే బాగుపరచచ్చు, మీరే మంచిగా రోడ్లు వేయచ్చు. మరి అప్పుడు ఉన్న ఉత్సాహం ఇప్పుడు, అప్పుడున్న ప్రజల మీద ఉన్న మమకారం ఇప్పుడు ఎందుకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను కూటమి ప్రభుత్వం నాయకులందరినీ కూడా ప్రశ్నిస్తున్నా. కావున నాయకులు, అధికారులు అందరూ వెంటనే స్పందించి ఇలాగ ప్రమాదం ఉన్న రోడ్లన్నింటినీ కూడా మరమ్మతులు చేయించి రెడీ చేయించి ప్రమాదాలు జరగకుండా ప్రజలు ప్రాణాలను కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.